ఫ్రెండ్స్, అరవై శాతం కాదు, వంద శాతం కాదు, యాభై శాతం కాదు, ఎంతైనా వేసుకోండి టారిఫ్లు, మాకు సంబంధం లేదు అనేటట్టుగానే ఇప్పుడు మన ప్రధానమంత్రి మోదీ గారు ఇక్కడ ట్రంప్కి రివర్స్ కౌంటర్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. మనందరం కూడా అంటే భారతీయులందరం కూడా యాభై శాతం సుంకాలు విధించిన తర్వాత చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేస్తున్న వాళ్ళనందరినీ పక్కన పెట్టేసి కేవలం సొంత ఈగో కారణం ఆ ఈగో కారణాల వల్ల భారత్ పైన కక్ష కట్టి యాభై శాతం టారిఫ్ వేయటం అనేది ట్రంప్ మానసిక అంటే పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుని చేసిన విషయం అని అందరికీ తెలిసిందే. మొదటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని మిగతా ప్రపంచ దేశాలు యాక్సెప్ట్ చేసినప్పటికీ, భారత్ కూడా యాక్సెప్ట్ చేసినప్పటికీ కూడా అక్కడికే భారీ నష్టం వస్తుందని భారత్ భావించి ప్రణాళికలను సిద్ధం చేసింది. కానీ ఎప్పుడైతే యాభై శాతం టారిఫ్ అనేది రావడం జరుగుతుందో ఇప్పుడు భారత్ చూపిస్తున్న చుక్కలకు ఇక ట్రంప్కి మాట లేదని చెప్పాలి. అయితే పెనం మీద మకమకా కాలిపోతున్న ఒక దోశలాగా ఉన్న ట్రంప్ ఇప్పుడు పొయ్యిలో పడ్డాడని చెప్పచ్చు. కారణాలు అనేకం. ఇదేమీ కేవలం జస్ట్ నోటి మాటో వీడియోలో చెప్పే సోదు అని మీరు అనుకోవద్దు. అయితే ఫ్రాన్స్తో పాటుగా జపాన్తో పాటుగా ఏకంగా యాభై దేశాలు ఇప్పుడు భారత్తో మంచి డీలప్ పెట్టుకోవడానికి సిద్ధం చేస్తున్నాయి. అయితే ఇక ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం, ఎలాగా ఏ రకంగా ఇప్పుడు ట్రంప్కి మన భారత్ చుక్కలు చూపిస్తుంది అనేది కనుక చూసినట్టయితే, భారత్కి బే మెయిన్గా మనం పంపించేది ఏంటి? బట్టలు పంపిస్తాం, ష్రింప్స్ పంపిస్తాం, అంటే తినే ఆక్వా ఆక్వాకి సంబంధించినవన్నీ పంపిస్తాం. అలాగే జెమ్స్, జ్యువెలరీ అంటే చేపలు, రొయ్యలు ఇలాంటివి పంపిస్తుంటాం. జెమ్స్, జ్యువెలరీ ఇవి కూడా పంపిస్తాం. దాంతో పాటుగా ఫార్మాస్యూటికల్స్కి సంబంధించినవి కొన్ని రా మెటీరియల్స్తో పాటుగా ఎలక్ట్రానిక్స్ ఇవి కూడా పంపిస్తుంటాం. అయితే ఎలక్ట్రానిక్స్కి ఫార్మాస్యూటికల్స్కి సంబంధించి ఎటువంటి టారిఫ్ వేయలేదు. కానీ ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అమెరికాకి మనం కేవలం ఈ వస్తువులే కాకుండా ఆహార పదార్థాలు, గ్రాసరీస్కి సంబంధించి కూడా భారీ ఎత్తున పంపిస్తుంటాం. అయినప్పటికీ కూడా వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కూడా అమెరికా ఇష్టం వచ్చినట్టుగా యాభై శాతం టారిఫ్ వేయడంతో ఇక ఇప్పుడు మన ప్రధానమంత్రి మోదీ ఎంత అద్భుతంగా మైండ్ గేమ్ ఆడుతున్నారనేది మనకు తెలియాలి. అయితే అది తెలియాలి అంటే ముందు మనకి ఇది కావాల్సిందే, తెలియాల్సిందే. అదేంటంటే ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అయిన మ్యాక్రాన్, ఇమాన్యుయల్ మ్యాక్రాన్ గారు ఏం చేశారు అని అడిగితే ఆయన చేసిన పనికి కేవలం అమెరికాకు మాత్రమే కాదు మొత్తం వెస్ట్రన్ దేశాలకే దిమ్మ తిరిగిపోయింది. ఒక్కసారిగా మన భారత్ జీ సెవెన్ దేశాల్లో అడుగు పెట్టబోతోందా అంటే ఎస్. దానికి అధ్యక్ష పదవి పదవి ఎవరికి రాబోతోంది అంటే ఏమో చెప్పలేం, భారత్కే రావచ్చేమో అని అర్థమవుతుంది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మ్యాక్రాన్ గారు అంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ హిందీలో ట్వీట్ చేశారు. అయితే పాశ్చాత్య దేశాలకి సంబంధించిన ఫ్రాన్స్ హిందీలో ట్వీట్ చేయడం, అది కూడా మన ప్రధానమంత్రి మోదీ గారికి అలాగే భారతదేశానికి సంబంధించి మాట్లాడడం అంటే అది మామూలు విషయం కాదు. అయితే నిజానికి మన భారతదేశం అమెరికా నుంచి చాలా అంటే చాలా డిఫెన్స్కి సంబంధించి ఆయుధాలని, అలాగే ఫ్లైటర్ జెట్స్ ఇలాంటి రకరకాల వస్తువుల్ని కొనుగోలు చేస్తూ ఉంటుంది. అయితే ఫ్రాన్స్ కూడా అమెరికాకు చాలా ధీటుగా, అంటే ఒక మంచి కాంపిటీటర్గా అలాగే రఫేల్ జెట్స్ని కొనుగోలు చేస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఫ్రాన్స్ దేశం మన మోదీ గారిని అలాగే మన భారతీయులందరినీ ఉద్దేశించి ఆ హిందీలో ట్వీట్ చేయడం అనేది ఎంత గొప్ప విషయం అంటే, అసలు ఆ ట్వీట్లో ఏముంది అంటే రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం జూన్ ఆ సమయంలో మనం చూసినట్టయితే అరవై మూడు వేల కోట్ల రూపాయల డీల్ని అయితే ఫ్రాన్స్ అలాగే భారత్ కుదుర్చుకుంది. అది కూడా ట్రంప్ ఉడికిపోవడానికి, కడుపు మంట తెచ్చుకోవడానికి ఒక కారణం. అయితే రఫేల్ జెట్స్ని కొనుగోలు చేయటమే కాకుండా ఇక్కడ మన ఫ్రా ఫ్రాన్స్ దేశం భారత్ని కలుపుకుంది, చెయ్యి చెయ్యి కలిపింది. జీ సెవెన్లో కూడా భారత్ను అడుగు పెట్టించే ప్రయత్నం చేస్తుంది. అంటే ప్యారిస్ న్యూఢిల్లీ కలిసిపోయినట్టే. ఇంకొక పాయింట్ ఏంటి అంటే అసలు ఆయన హిందీలో ఏం ట్వీట్ చేశారనేది కనుక చూసినట్టయితే ఆయన ట్వీట్ నరేంద్ర మోదీ గారిని ఉద్దేశించి చేశారు. అయితే ఆ ట్వీట్లో ఏమనుందంటే, మేము ఎప్పటి నుంచో ఫ్రాన్స్ అలాగే భారతదేశాలు కలిసి పనిచేయాలి, కలిసి పనిచేస్తున్నాము అన్న ఆలోచన విధానం చాలా బలంగా ఉంది. అయితే ఇక నుంచి కేవలం రఫేల్ జెట్స్ విషయంలోనే కాదు, ఇక అంతర్జాతీయ వ్యాపార రంగంలో కానీ, అలాగే డిఫెన్స్ అండ్ ప్రొటెక్షన్కి సంబంధించిన విభాగంలో కానీ, ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధస్సు, ఇంకా దానికి సంబంధించిన టెక్నాలజీ, ఇలాగా అన్నిట్లోనూ కూడా ఇకపై భారత్ అలాగే ఫ్రాన్స్ కలిసి పనిచేస్తుంది. అంతేకాదు రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే అతిపెద్ద సమ్మిట్కి కూడా భారత్ని రా భారత్ తీసుకోబోతోంది, భారత్ అడుగు పెట్టబోతోంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రాన్స్ దేశం ఈ ట్వీట్ చేసిందంటే అది మామూలు విషయం కాదు. ఎందుకనంటే అత్యంత శక్తివంతమైన దేశాలు అంటే మోస్ట్ పవర్ఫుల్ కంట్రీస్లో ఇక ఫ్రాన్స్ నాలుగో స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. యూరోపియన్ దేశాలన్నింటిలో కూడా ఫ్రాన్స్ దిట్ట అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ క్రమంలో రఫేల్ జెట్స్ని మాత్రమే కాదు, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే పాశ్చాత్య దేశంలో ఒక దేశమైన అమెరికా ఎప్పుడు కూడా టెక్నాలజీ మా కంట్రోల్లోనే ఉంటుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మేమే ఊపిరి పోసాము అంటూ రకరకాలుగా మాట్లాడుతుంటుంది. కానీ ఇప్పుడు ఫ్రాన్స్ దేశం భారత్తో కలిసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఒక పెద్ద రెవల్యూషనే తీసుకురాబోతుంది. ఇది ఒక విప్లవం అని చెప్పచ్చు. అంతేకాకుండా రాబోయే నాలుగేళ్లలో భారత్ అలాగే ఫ్రాన్స్ అలాగే మిగతా యూరోపియన్ కంట్రీస్ కూడా ఈ టెక్నాలజీ పునరుద్ధరించడానికి, డిఫెన్స్కి సంబంధించి ఆ రకరకాల ట్రేడ్ డీల్స్ చేసుకోవడానికి, అంతర్జాతీయంగా ఎన్నో రకాల వ్యాపార లావాదేవీలు జరపడానికి కూడా ఎంతో ఉపకరిస్తుంది ఫ్రాన్స్ ఒక డీల్ అనేది.
ఫ్రెండ్స్, మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తా. ఇమాన్యుయల్ మ్యాక్రోన్ అంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు అమెరికాకు చుక్కలు చూపిస్తూ భారత్తో కలవడానికి ఇంకొక పరోక్షమైన కారణం ట్రంపే. ఎందుకంటే ఎవరి గొయ్యి వాళ్ళే తీసుకుంటారు అన్న ఒక చిన్న నానుడి మనం వింటూ ఉంటాం. మ్యాటర్ ఏంటంటే మొన్న ఉక్రెయిన్ అధ్యక్షుడైన జెలెన్స్కీతో పాటు కొంతమంది యూరోపియన్ నేషన్స్కి సంబంధించిన అధికారులు వెళ్ళారు, అధ్యక్షులు వెళ్ళారు. దానిలో ఫ్రాన్స్ అధ్యక్షుడైన మ్యాక్రోని కూడా ఉన్నాడు. అయితే ట్రంప్ దగ్గరికి గొడవలు సద్దుమణిగేలాగా చేయమని వెల్ చెయ్యాలి అని చెప్పేసి వెళ్ళిన ఈ అధ్యక్షుల్ని చాలా తృణప్రాయంగా చూశాడు ట్రంప్. అంటే లోకువ కట్టి విలువ లేకుండా నా దగ్గరికి వచ్చారు, సహాయం కోసం వచ్చారు, వీళ్ళని ఎలా చూసినా పర్లేదు అన్న ఒక నిర్లక్ష్య భావం ట్రంప్లో చాలా స్పష్టంగా కనపడింది. ఆ విషయాన్ని మ్యాక్రోన్ అలాగే మ్యాక్రోన్ పరోక్షంగా తన సోషల్ మీడియాలో చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మరొక వైపు ఆ అమెరికా శత్రు దేశమైన రష్యా అధ్యక్షుడు పుతిన్ వస్తే మాత్రం తనని ట్రంపే నేరుగా వెళ్ళి రిసీవ్ చేసుకుని ట్రంప్ కార్లో, అంటే ఆ ట్రంప్ కార్ అనేది ప్రెసిడెంట్ కార్ అనేది ఎవ్వరు ఎక్కడానికి వీలు ఉండదు, కానీ దానిలో పుతిన్ ఎక్కించుకుని ఎంతో మర్యాదలు చేశాడు. మరి యూరే యూరోపియన్ నేషన్స్కి సంబంధించిన అధ్యక్షులు వచ్చినప్పుడు కూడా అదే మర్యాదలు వాళ్ళు ఇవ్వాలి కదా. సరే, ఆ మర్యాదలు ఇవ్వ ఇవ్వలేదు, కనీసం నిర్లక్ష్య భావంతో చూడకూడదు కదా. వాళ్ళు కూడా అగ్రదేశాలకు సంబంధించిన అధ్యక్షులే, కానీ గొడవని సద్దుమణిగేలాగా చెయ్యండి అంటూ కొద్దిగా వాళ్ళ దగ్గరికి రిక్వెస్టింగ్ మోడ్లోకి వచ్చేసరికి ట్రంప్ కళ్ళు నెత్తికెక్కాయి. సో ఇవన్నిటిని మనసులో పెట్టుకున్న ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇక ఊహించని విధంగా అమెరికాకు చుక్కలు చూపించడానికే ఈ ట్వీట్స్ చేస్తూ వచ్చాడు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ఒకానొక సందర్భంలో సడన్ గా ఆ ట్రంప్ ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య ఒక సమ్మిట్ జరుగుతున్నప్పుడు సడన్ గా మోదీ వచ్చే ముందే అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అయితే అప్పుడు ఈ మ్యాక్రోని గారు ఏమన్నారంటే, పాపం ట్రంప్ సీజ్ ఫైర్ చేయడానికి వెళ్ళాడేమో అంటూ చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. ఆ వ్యంగ్య ధోరణి అప్పుడప్పుడు ఆ డోస్ అయితే ట్రంప్కి పడాల్సిందే. ఎందుకంటే పాకిస్తాన్ అలాగే భారతదేశానికి సంబంధించి అప్పుడు ఆ డిఫెన్స్ కూడా, అంటే ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ అంటూ ప్రపంచం మొత్తం తిరిగాడు కదా, అదే విషయాన్ని రివర్స్ లో తీసుకొచ్చాడు మ్యాక్రోని. సో ఇప్పుడు భారత్ ఫ్రాన్స్ కలవటం భారతదేశానికే కాదు, మొత్తం యూరోపియన్ నేషన్స్.